హాయ్ అండి, ఈరోజు నేను ఐసైట్కి ఒక మంచి పౌడర్ చూపిస్తానండి. దీనివల్ల ఏంటంటే మనకి కంటి చూపు అనేది మెరుగుపడుతుంది.
ఈ
పౌడర్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక గ్లాస్ వామ్ వాటర్లో ఒక స్పూన్ వేసుకొని తాగాలి. ఒకవేళ పాలు పాలలో వేసినా పర్వాలేదు. డైలీ ఒక స్పూన్ మాత్రమే తాగాలండి. ఫస్ట్ బాదం తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేయాలి. అది డ్రై రోస్ట్ అయిన తర్వాత ఫెన్నల్ సీడ్స్, అదే సోంపు కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఈ బాదంలో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల దృష్టి మెరుగుపడడంలో సహాయపడుతుంది. అండ్ ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి.
ఈ
బాదం విడిగా డైలీ తీసుకున్న కంటిలో ఉండే డ్రైనెస్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఫెన్నల్ సీడ్స్, సోంపులో సోంపులో మనకి బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది క్యారెట్లో కూడా ఉంటుంది. అందుకే ఎవరైనా కంటి సమస్యలు ఉన్న వాళ్ళని క్యారెట్ ఎక్కువ తినమని చెప్తారు. బీటా కెరోటిన్ అనేది కార్నియా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా సహాయపడుతుంది.
ఇది కా
నెక్స్ట్ సొంటి. ఈ సొంటి ఏమిటంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా కంటి అలసటని, అంటే మనం టీవీ ఎక్కువ చూసినప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతాయి కదండి మన కళ్ళు, అలాంటప్పుడు అండ్ కంటి కింద నల్లటి వలయాలు రాకుండా చేస్తుంది.
ఇంకా
మిరియాలు మిరియాలు కంటిలో దురదలు, రెడ్నెస్ని తగ్గిస్తుంది. నా దగ్గర మిరియాలు లేకపోతే ఇలా పొడి ఉంటే అది వేసుకున్నాను. ఇదంతా ఇదంతా ఒక పొడిలా చేసుకొని లాస్ట్లో కొంచెం తాటి బెల్లం వేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే పిల్లలు కొంచెం స్వీట్ తినడానికి ఇష్టపడతారు కదా, ఈ సొంటి మిరియాల వల్ల కారంగా ఉంటుంది. సో అది పొడి వేసుకున్న తర్వాత ఒక స్టోర్ చేసేసుకొని మంత్స్ వరకు కంటిన్యూగా తాగి సమస్యలు తగ్గుతాయి.
ఒక త్రీ కంటి.
Thank you for watching this video.